Three.
జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయం అహం భజే. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. భక్త మహాశయులందరికీ కూడా జై గురుదత్త. ముఖ్యంగా సాధకులకు అత్యంత ప్రధానమైనటువంటి వాటిలో ఆసనము తర్వాత జపమాల అని చెప్తుంది సనాతన ధర్మం. ప్రతి ఒక్క సాధకుడు కూడా జపమాలతో సాధన చేయడం ఉత్తమమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. మాలలో రకరకాల మాలలు ఉంటాయి. ఆ మాల ఏ మాల ఏ జపానికి వాడాలి అనేటువంటిది మీ యొక్క గురువులు చెప్తారు. ఎవరైతే మీరు ఉపదేశం ఇస్తారో ఆ గురువుల ద్వారా మీరు వాళ్ళ యొక్క సూచన ప్రకారంగా దాన్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. అయితే జపమాల ముఖ్యమైనటువంటి విధానం ఏది జపం చేసేటువంటి పద్ధతిలో జపమాల అనేది ముఖ్యమైనటువంటి విధానం. జపమాల ఎప్పుడు కూడా మనకు పూసకు పూసకు టచ్ అయ్యే విధంగా ఉండకూడదు, ఈ విధంగా ఉండాలి. అంటే ఈ ఒక్కొక్క పూసకు ఒక్కొక్క దానికి మధ్య గ్యాప్ అనేది ఉండాలి. ఎందుకు చెప్పింది సనాతన ధర్మం జపమాలతో జపం చేయమని అంటే, పూర్వము ఈశ్వరుడు పరమేశ్వర పరమేశ్వరుడు పార్వతీమాతతో చెప్పినాడట. పార్వతీమాత అడుగుతుంది ఏమనంటే, సాధకులు ఉన్నతంగా తొందర మంత్రసిద్ధి కలగాలి అని అంటే ఏం చేయాలి అని. అప్పుడు పరమేశ్వరుడు చెప్తాడంట, మామూలుగా చేసేటటువంటి విధానం కంటే కూడా మాలతో చేయడం ద్వారా ఉత్తమ ఫలితాన్ని వస్తుంది, ఉత్తమమైన ఫలితం వస్తుంది. కాబట్టి మాలతో చేయాలి, జపమాలతో చేయాలి. ఏ మాలతో చేయాలంటే ఆ యొక్క జపాన్ని బట్టి వారి యొక్క విధానాన్ని బట్టి చేయాల్సిందిగా మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. అది గురువుల ద్వారా మనం తీసుకోవాలి. అయితే ఈ జపమాల చాలామంది ఏం చేస్తారంటే మనకు మామూలుగా మార్కెట్లో పూజా షాపులలో తీసుకొని దాన్ని డైరెక్ట్ జపానికి అనేది వాడుతూ ఉంటారు. ఆ తీసుకొని జపంకు వాడడం వలన జపశుద్ధి అనేది కాదు. ఎందుకంటే దీన్ని ముందు మాల శుద్ధి అనేది చేయాలి. మాల శుద్ధి ఎక్కడ చేస్తారంటే మహాత్ములు ఎవరైతే తపశక్తి ఉన్నటువంటి మహాత్ములు ఉంటారో, మీ యొక్క గురువులు ఉంటారో వాళ్ళ ద్వారా జపమాలను శుద్ధి చేయించాలి. వాళ్ళ యొక్క విధానాన్ని బట్టి కొన్ని కొన్ని సాంప్రదాయ ఏ సాంప్రదాయాన్ని బట్టి ఆ సాంప్రదాయం ప్రకారంగా శుద్ధి చేపించాలి. ఇది చాలా రహస్యమైన విషయం, శ్రద్ధగా వినాలి. అయితే ఈ జపమాల అనేటువంటిది తీసుకున్న తర్వాత గురువుల ద్వారా తీసుకోవడం ఉత్తమమైన ఫలితం. గురువుల ద్వారా తీసుకొని గురువు యొక్క సూచన మేరకు, మీ యొక్క గురువుల యొక్క సూచన మేరకు దీన్ని వారి హస్తముల ద్వారా తీసుకొని దీన్ని శుద్ధి చేసుకోవాలి. ఏ విధంగా శుద్ధి అంటే పంచగవ్యములు ఉంటాయి. గోమూత్రము, గో పంచితము, గోపేడ, మనకు దానికి సంబంధించిన ఐదు పంచితములు తీసుకొని దాని ద్వారా శుద్ధి చేసుకొని గురువు ద్వారా దీన్ని స్పర్శ చేయించాలి. గురువు ద్వారా స్పర్శ చేయించి ఏదైతే మీకు మంత్రోపదేశించిన గురువు ఉంటారో వారి ద్వారా దీన్ని స్పర్శ చేయించేసి మీకు ఏదైతే మంత్రం ఇచ్చిండో ఆ మంత్రంని వాళ్ళు మనసులో స్మరణ చేసుకొని వారి హస్తముల ద్వారా, వారి యొక్క అమృతాంశం ద్వారా మీకు ప్రసాదిస్తారు. అలా తీసుకొని దాన్ని నిత్యము జపం చేస్తూ ఉండాలి. అంటే ఏ మాల వాడాలి, ఏం చేయాలనేది మీ యొక్క మంత్రాన్ని బట్టి మీకు ఎవరైతే ఉపదేశం ఇచ్చిండ్రో ఆ స్వామీజీలు, ఆ మహాత్ములు, ఆ పీఠాధిపతులు మీకు దాని యొక్క సూచన చేస్తారు. అది వారి వ్యక్తిగతంగా వారి యొక్క ఉపాసన శక్తి ద్వారా, వారి యొక్క మంత్ర ఫలితం ద్వారా మీకు దాని యొక్క సూచన జరుగుతూ ఉంటుంది. అయితే ఈ మాల మనం జపం చేస్తూ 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 ఏమవుతుంది, కొద్ది రోజుల తర్వాత ఇది పెరిగిపోతుంది, అంటే తెగిపోతూ ఉంటుంది అనమాట. తెగిపోయిన తర్వాత ఏం చేస్తారు చాలామంది సాధకులు, ఆ మాలను తీసి బయట పడేస్తారు.
అలా బయటపడేయడం అనేది సరైన పద్ధతి కాదు. ఒక్కసారి సాధకుడు ఈ మాలను పట్టుకున్నాడంటే అతని శరీరం ఉన్నంత వరకు కూడా ఇదే మాల ఉండాలి. ఏదైతే మొదలు ప్రారంభం చేసినట్టు మాల ఉంటుందో అదే మాల శరీరం ఉన్నంత వరకు కూడా అదే జపమాలతో సాధన చేయాలి. అలా చేస్తేనే జపము అనేది, ఆ మంత్రశక్తి అనేది నీకు అన్వయం చెందుతుంది. అలా ఉండాలంటే ఏం చేస్తాం, మధ్యలో మాల తెగిపోతుంది, పెరిగిపోతుంది. తెగిందని ఏం చేస్తాం, మనం నదిలో పడేస్తాం, లేకపోతే ఎక్కడైనా బయట పడేస్తాం. కొంతమంది సాధకులు ఏం చేస్తారు, జపం చేసి ఆ మాలను పిల్లలకి ఇచ్చి ఆడిపిస్తూ ఉంటారు, నేలపైన పెడతారు. అట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ జపం అనేది శుద్ధి కాదు. ఆ మాలకి ఇచ్చే విలువ మాలకి ఇవ్వాలి. ఈ మాల సాధకునికి మాత్రమే కనిపించాలి, వేరే ఇతరులు కనబడకూడదు. పిల్లలకు కానీ, భార్యకు కానీ, వేరే వాళ్ళకు కానీ, బంధువులకు కానీ ఇది నేను ఈ మాలతో జపం చేస్తున్నా అనే విధంగా ఎవరికి కూడా చూపెట్టకూడదు. చూపెడితే ఏమైతే ఎవరైతే చూస్తారో ఆ జపం చేసేటువంటి సాధకుని యొక్క జపశక్తి అనేది చూ ఆ దృష్టి వలన క్షీణించిపోతుంది అనే శాస్త్రం చెప్తూ ఉంటుంది. వేరే వాళ్ళు స్పర్శ చేయడం వలన సాధకులు కాకుండా వేరేటటువంటి వాళ్ళు, అంటే మామూలుగా నువ్వు ఒక వ్యక్తి సాధన చేసే వ్యక్తి కాకుండా వేరే వాళ్ళు ఆ స్పర్శ చేసినా దానికి ఉన్న పవిత్రత కోల్పోతూ ఉంటుంది. కాబట్టి ఆ మాలను వేరే వాళ్ళు ఎవరు కూడా స్పర్శ అంటే చేతితో తాకరాదు, చూడరాదు. కాబట్టి దాన్ని ఎంత గోప్యంగా గోప్యంగా ఉంచుతామో అంత విలువ అనేది మనకు ఉంటుంది. అలా జపం చేస్తూ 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 ఈ మాల ఏమైపోతుంది, కొద్ది సంవత్సరాలు, ఒక సంవత్సరం రెండు సంవత్సరాల వరకు మనకు తెగిపోతూ ఉంటుంది. ముఖ్యంగా మీకు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఏంటంటే పూసకు పూసకు మధ్య గ్యాప్ అనేది ఉండాలి, ఒక ముడి అనేది వేయాలి. ఇది చాలా ఇంపార్టెంట్, చాలామంది సాధకులు తెలుసుకోవాల్సిన అంశము. జపమాల అనేది పూస పూస ఒక దగ్గర కుచ్చుకుంటూ అల్లుకుంటూ ఉంటారు, అది కూడా చాలా పొరపాటు. అట్లా చేస్తే జపశుద్ధి అనేది కాదు. ఎట్లుండాలి, ఇప్పుడు ఈ మాల చూస్తున్నారు మీరు, పూసకు పూసకు మధ్య చిన్న గ్యాప్ అనేది ఉంటుంది. ఈ గ్యాప్ తప్పనిసరిగా ఉండాలి. ఈ గ్యాప్ లేకపోతే మనకు జపం శుద్ధి కాదు, మాల కూడా మరి జపమాల కిందికి పరిగణించబడదు. కాబట్టి దీన్ని మనం జాగ్రత్తగా చూడండి, మీరు గమనించండి. ఈ పూసకు పూసకు మధ్య గ్యాప్ అనేది తప్పనిసరిగా మనం ఏర్పాటు ఉండే విధంగా చేయాలి. ఇది మనం జపం చేసిన తర్వాత ఒక సంవత్సరం ఆరు నెలలు లేదా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలకి ఇది ఏమవుతుంది, మాల పెరిగిపోతుంది, అంటే తెగిపోతుంది. తెగిపోయిన తర్వాత చాలామంది ఏం చేస్తారు, ఈ మాలని ఇట్లే పక్కకు పెట్టేసి కొత్త మాల తెచ్చుకుంటారు. కొత్త మాల తెచ్చి డైరెక్ట్గా వాళ్ళు సాధన ప్రారంభం చేస్తూ ఉంటారు. అక్కడ చాలామంది సాధనలో ఖరాబ్ అయిపోతున్నారు. అంటే ఏమవుతుంది, నష్టపోతున్నారు, జపశుద్ధి కాకపోవడము, దాంతో మనకు రివర్స్ ఫలితాలు వస్తూ ఉండడము, అలాంటి చిక్కులు చికాకులు అంటే మనకు వెంట వస్తూ ఉన్నాయి. అప్పుడు ఏం చేయాలి, తప్పకుండా ఇదే పూసలను మనం ఏం చేయాలి, ఇదే పూసలను వేరే దారంతో అల్లుకోవాలి. ఈ అల్లుకునే విధానంలో చాలా రహస్యాలు ఉంటాయి. అల్లుకునేటప్పుడు ఏం చేస్తారు, ఆ మాలను కూర్చేటప్పుడు ఎక్కడో కూర్చొని ఏదో మాట్లాడుతూ అలా చేస్తూ ఇలా చేస్తూ దాన్ని ఇది చేస్తారు. ఎప్పుడైతే మాల పెరిగిపోయిందో అంటే తెగిపోయిందో, ఎంబడే ఒక మంచి రోజు, ఒక పౌర్ణమి రోజు కానీ, లేకపోతే సోమవారం కానీ, శుక్రవారం కానీ, మంగళవారము అష్టమి తప్ప మిగతా ఏ వారమైనా శుద్ధి చేసుకోవచ్చు. ఆ మాలను అల్లుకోవచ్చు. అల్లుకునే సమయంలో ఏం చేయాలి, గురు నివాసానికి వెళ్ళాలి, లేదైనా దేవాలయ ప్రాంగణంకి వెళ్ళాలి, లేదా నదీ ప్రాంగణంకి వెళ్ళాలి. అది కూడా వీలు కాదంటే మీ ఇంటి లోపల పూజా స్థలం దగ్గర అన్ని రకాల ఏర్పాట్లు దీనికి చేసుకోవాలి. మాల అల్లడానికి సంబంధించినటువంటి అంశాలు ముందు తెలుసుకోవాలి, దానికి ఏమేమి అవసరాలు పడతాయి అనేది.
ముఖ్యంగా ఈ పట్టు దారము లేదా నైలాన్ దారం, ఇది చాలా ఇంపార్టెంట్. ఈ దారం తీసుకొని దీనికి ఒకటి ఇట్లాంటి ఒకటి కరెంటు తీగ మన ఇంట్లో ఉంటుంది. ఈ కరెంటు తీగ మన ఇంట్లో అన్ని అందరి ఇళ్ళలో కరెంటు తీగలు దొరుకుతాయి. దీంట్లో సన్నమైన రాగి వైర్ అనేది ఉంటుంది. ఈ రాగి వైరును మీరు ఇళ్ళలో దొరికేది, ఇది ఎక్కడ అవసరం లేదు. ఇది తీసుకొని దీన్ని కూడా దీనికి దారంకు సెట్ చేసుకోవాలి. చేసుకొని మనకి ఏవైతే పూసలు ఉంటాయో ఆ మాల నుంచి విడిపోయినట్టు పూసలను ఒక సపరేట్ పాత్రలో తీసుకోవాలి. తీసుకొని వాటిని మనం అల్లడానికి ప్రయత్నం చేయాలి. ఇది ముందున్నటువంటి జపమాల. ఇది మనం పూసలు కుచ్చడానికి ఉపయోగించేటట్టు జపమాల. ఈ విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ఇలా కుచ్చేటప్పుడు చాలామందికి అక్కడ సందేహం, మెయిన్ ఇక్కడనే మిస్ అవుతున్నారు చాలామంది. ఇది అందరికీ తెలవాలనే ఉద్దేశంతో పెద్దల యొక్క అనుగ్రహంతో ఈ విషయాన్ని చెప్తున్నాను. అయితే ఈ విషయము అందరు కూడా మంచిగా గమనించండి. ఇలా తీసుకొని దారానికి మనకెంత మనకు ఉన్నటువంటి ఆ పూస సైజును బట్టి మనం దారం యొక్క పోగులను ఏర్పాటు చేసుకోవాలి. ఈ సైజు ఎంత ఉంది, దానికి ఎంత అవసరం అనే విధంగా మనం ఏర్పాటు చేసుకొని ఇలా చివరికి ఈ దారాలకు చివరికి ఈ తీగ అనేది పెట్టు, రాగి తీగ అనేది పెట్టుకోవాలి. చాలామంది వట్టిగానే పెట్టి దాన్ని గోర్ల పెంటు పెట్టేసి ఏదో పెట్టేసి దాన్ని మాలను కుచ్చుతూ ఉంటారు. ఇలా ఈ విధంగా దీనికి ఏర్పాటు చేసుకోవాలి. ఈ విధంగా ఏర్పాటు చేసుకొని ఈ పూసలను ముందుగా ఈ తీగ ద్వారా, ఈ రుద్రాక్ష పూస ఉన్నది, ఇది ఏది మనకు జపమాలకు సంబంధించి కరమాలకు సంబంధించినటువంటిది, చేతి కట్టుకునే దండకు సంబంధించి మీకు జపమాల లాగానే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ జపమాలకు సంబంధించినటువంటి ఈ పూసను ఈ ఈ తీగ ద్వారా దీనికి చాలా తెలియని వాళ్ళ కోసం ఇది చాలామందికి అవసరం. ఇది జపమాల ఈ విధంగా ఉన్నటువంటి పూసను ఈ రాగి తీగ ద్వారా దీనికి ఎక్కించాలి. ఈ విధంగా ఎక్కించుకోవాలి. దిగంబర స్మరణ. పూసలు గుచ్చేటప్పుడు మనసులో భగవంతుని యొక్క స్మరణ, అంటే మీ గురువు ఏదైతే మీకు నామం చెప్పిండ్రో ఆ నామాన్ని మనసులో ఉచ్చారణ చేసుకుంటూ చేయాలి. మామూలుగా చేస్తే అది జపమాల మళ్ళీ మనకు ఫలితం అనేది రానియదు. ఉదాహరణకు ఓం నమ శివాయ పంచాక్షరి చేస్తున్నారు. మనం చేసేటప్పుడు కూడా మనసులో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే విధంగా స్మరణ చేసుకుంటూ ఈ పూసలను మనం ఈ దారానికి ఎక్కించుకోవాలి. ఇలా దారానికి ఎక్కిన తర్వాత చాలామందికి ఏంటంటే ఇంతవరకు కష్టపడుతున్నారు, చేస్తున్నారు, ఇక్కడ ఏమైపోతుంది మధ్యలో ఈ పూసకు పూసకు మధ్య గ్యాప్ ఎట్లా వస్తుంది స్వామి అని అడుగుతారు చాలామంది సాధకులు. ఇప్పుడు ఇక్కడ మూడేసినాం మనం. ఈ మూడేసిన తర్వాత ఈ పూసను దగ్గరికి తీసుకొచ్చుకోవాలి. శ్రద్ధగా చూడండి, ఇట్లున్నటి దీనికి ఇట్లా మనం దీని దగ్గర తీసుకొచ్చుకోవాలి. ఇది ఒక ముడి. ఈ ముడి వేసేటప్పుడు ఈ విధంగా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని ఈ ముడి సవ్యంగా రావాలంటే ఇట్లాంటి పువ్వులు గుచ్చే సూది దొరుకుతుంది మనకి ఎక్కడైనా, మీ ఇంట్లో కూడా ఉంటుంది. ఈ సూదిని ఈ విధంగా దీంట్లో పెట్టేసేయండి. ఇట్లా పెట్టేసి ఈ పూసకు దగ్గరకు వచ్చే విధంగా దీన్ని చేయాలి. మనం లేదు మామూలుగా ముడేస్తే దూర దూరం పడుతుంటుంది. ఇట్లా దీంట్లో పెట్టేసి ఈ రకంగా ఈ రకంగా మనం వేసినట్టుంటే దీనికి ముడి పడిపోతుంది. ఇప్పుడు ఏమవుతుంది, పూసకు పూసకు మధ్య చిన్న ఖాళీ స్థలము, ఆ ముడి ద్వారా ఖాళీ స్థలం ఏర్పడుతుంది.
ఓం నమః శివాయ. చూడండి, శ్రద్ధగా చూడండి. ఈ మాల అల్లేటటువంటి ప్రాంతం కూడా శుభ్రమైన ప్రాంతమై ఉండాలి. మహాత్ముల సమాధులు కానీ, పుణ్యక్షేత్రాలు కానీ, నదీ తీర్థ ప్రాంతాలు కానీ, మహాత్ముల సన్నిధి కానీ, లేదా అక్కడికి ఎక్కడికి వెళ్ళి వీలు కాకపోతే మీ ఇంటి లోపల ఉన్నప్పుడు పూజా స్థలంలో అయినా సరే దీన్ని మనం అల్లుకోవచ్చు. అల్లుకునేటప్పుడు మాత్రం మౌనాన్ని పాటించాలి. మీకు గురువుగారు చెప్పినటువంటి నామం మాత్రమే మనసులో ఉండాలి. భోజనం చెయ్యకముందు మాత్రమే మాల అల్లుకోవాలి. ఏదైనా అల్పాహారం చేసుకోవచ్చు, టీఫీ కానీ టీ కానీ టిఫిన్ కానీ చేసి భగవంతుని యొక్క స్మరణ చేసుకుంటూ ఈ రకంగా మాలను అల్లేసుకోవాలి. ఈ రకంగా మాలను అల్లుకోవాలి. తర్వాత దీన్ని ఈ విధంగా అరుచుకొని దీనికి మణిపూస అంటారు. మణిపూస కానీ మెరుగు పూస కానీ అంటారు. దీనికి పూస అనేది వేసుకోవాలి. ఇట్లా జపమాల మీకు అర్థమయ్యే కోసం ఇట్లా చిన్నగా చూపెడుతున్నాను నేను. దీన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకోండి, అర్థం చేసుకోండి. తర్వాత ఈ మాల రెడీ అయిన తర్వాత, అంటే మీరు పూసలతో అలా విధంగా అల్లుకున్న తర్వాత ఇదే విధంగా మాల రెడీ అవుతుంది. ఈ అయినటువంటి మాలను ఏం చేయాలి, మంచి శుభ్రమైన ఆవు పాలు తీసుకొని ఆ ఒక రాగి ప్లేట్లో, ఇట్లాంటి ఒక రాగి ప్లేట్లో పెట్టేసి, ఇట్లాంటి రాగి ప్లేట్లో పెట్టేసి మామూలు అభిషేకం చేసుకో. ఆవు పాలతో అభిషేకం, గంగా నీళ్ళతో అభిషేకము, మీకు ఉన్నటువంటి దొరికితే పంచములతో అభిషేకం చేసేసి మళ్ళీ మంచి నీళ్ళతో శుభ్రం చేసుకొని మీకు ఎవరైతే గురువుగారు ఇచ్చి మంత్రం చెప్పినటువంటి గురువుగారు ఉంటారో వారిని మనసు తలుసుకొని ఆ మంత్ర దేవతను మనసు తలుసుకొని ఇది చేసుకోవాలి. తర్వాత ఈ జపం చేసిన తర్వాత మాల అల్లిన తర్వాత జపం చేసి మాల పక్కకు పెట్టే ముందు కూడా చాలామంది పొరపాట్లు చేస్తున్నారు. ఆ పొరపాట్లు ఏంటంటే మాలను బహిరంగంగా పెట్టడం, మామూలుగా ఇట్లా పక్కకు పెట్టుతూ ఉండడం, లేదా ఒక వేరే ప్రాంతంలో మామూలు అమరుస్తూ ఉండడం. అట్లా అమర్చడం వల్ల ఏమవుతుందంటే మాలకు మనం ఇచ్చే మనకు ఆ మాల ద్వారా వచ్చే జపశక్తి అనేది క్షీణించిపోతూ ఉంటుంది. ఈ మాల మనం పక్కకు పెట్టినా కూడా నిరంతరం మనం జపం చేసిన ఫలితం రావాలంటే దానికి పెద్దలు మహాత్ములు ఒక విషయం చెప్పారు. ఈ మాల అల్లే విధానాన్ని కానీ ఈ విధానం అంతా కూడా దత్తాత్రేయ స్వామి అనుగ్రహంతో ఒక మహాత్ముడు వచ్చి మాకు చెప్పారు. ఆ మహాత్ముని పేరు ఏంటంటే, వారి ఫోటో కూడా చూపెడతాను. దాదాపు ఇది సుమారుగా ఒక పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం ఆశ్రమానికి వారు రావడం జరిగింది. హిమాలయాల్లో ఉంటారు వారు. నాగా సాధువులు అంటారు వీరిని. వీరు చెప్పడం ద్వారానే ఇంత పరిజ్ఞానం మాలను అల్లే విధానం కానీ ఈ విధానం అంతా మనకు తెలిసింది. వారి యొక్క ఫోటోను చూపిస్తున్నాను, ఎందుకంటే ఇలా సంతోషమైనటువంటి రోజు సమాజానికి ఒక మాల అల్లే విధానాన్ని అందించాలనుకున్న సంకల్పంతో చేస్తున్నాం. మాలలు చేంజ్ చేయకుండా ఒక మాలను మనం పట్టిన జీవితాంతం అదే మాల ఉండాలి. ఇంతటి విషయాన్ని మనం చెప్పినటువంటి మహాత్ముడు, ఈయన పేరు జ్ఞానగిరి మహారాజ్ గారని హిమాలయాలలో ఉంటారు వీరు. ప్రత్యేకంగా మాల అల్లే విధానాన్ని మాకు చెప్పడం కోసం ఇక్కడికి వచ్చి ఆ మాల విధానాన్ని చెప్పి మాకు అనుగ్రహించారు. చాలా గొప్ప మనిషి, నాగ సన్యాసి, నాగసాధువు, చాలా ఉందరు త్రికాలజ్ఞులు. దత్తాత్రేయ స్వామి యొక్క అనుగ్రహం ద్వారానే దత్తుడే ఆ స్వామిని మా దగ్గరకు పంపించి మాకు ఈ విధానాన్ని చెప్పడం జరిగింది. వీరు గురువు ఏది మాలాలే విధానానికి మాకు చెప్పినట్టు మహా గురు మహాత్ములు కాబట్టి మీ అందరికీ కూడా వీరి యొక్క దర్శనం చేయించాలని సదుద్దేశంతో వీరి యొక్క ఫోటోను కూడా మీకు చూపిస్తున్నాను. జై గురుదత్త.
తర్వాత మాలను భద్రపరిచేటటువంటి సమయంలో ఒక ఇట్లాంటిది ఒకటి ప్లాస్టిక్ ప్లాస్టిక్ కానీ చెక్కతోటి కానీ ఒక డబ్బా చేయించుకోవాలి. మీరు చేపించేసి దాంట్లో స్త్రీ యంత్రం అనేది ఉంటుంది. శ్రద్ధగా చూడండి, స్త్రీ యంత్రం అనేది ఉంటుంది. ఈ స్త్రీ యంత్రాన్ని శుద్ధి చేసుకోవాలి. ఏది మామూలుగా గురువుల ద్వారా దీనికి సంబంధించినటువంటి జపతపాలు తర్పణాలు చేపించేసి ఇది మీరు వారి ద్వారా తీసుకోవాలి. దీనికి ఏంది, మీ గోత్రనామాలతో తర్పణం చేపించాలి. తర్పణం చేపిస్తే దీనికి ఒక శక్తి అనేది వస్తుంది. ఈ శక్తిని మనకు ముందు ఇలా కింద చూపెట్టినాడు ఒకసారి. ఒక ఆకులు లాంటిది పెట్టేసి, ఉదాహరణకు మీరు పెట్టేటటువంటి ఒక దేంట్లో కానీ ఆకులు లాంటిది పెట్టేసి ఒక మూడు రాగి ఆకులు పెట్టుకోవాలి. రాగి ఆకుల పైన యంత్రం పెట్టేసేయాలి. యంత్రం పైన వీలైతే స్ఫటిక శ్రీచక్రం అనేది ఉంటుంది, ఇది అంతా కూడా దొరుకుతుంది. వీలైన వాళ్ళు, వీలు లేకపోతే ఈ యంత్రం సరిపోతుంది. వీలైన వాళ్ళు స్ఫటిక శ్రీచక్రం అనేది తెప్పించుకోవాలి. దీనికి శుద్ధి చేసుకొని అమ్మవారి నామలతో కుంకుమార్చన చేసి దాన్ని శుద్ధి చేసుకొని పెట్టేసి జపం చేసిన తర్వాత, మీరు ప్రతిరోజు జపం చేసిన తర్వాత ఈ మాలను ఈ రకంగా చేసుకొని ఆ పరమాత్మను రెండు చేతులు ఇట్లా పెట్టి జోడించి మీకు కలిసి మీకు ఉన్నటువంటి మంత్రదేవతను మనసులో స్మరణ చేసుకొని ఈ మాలను ఈ విధంగా పెట్టేసేయాలి. ఏది యంత్రం పైన పెట్టేసేయాలి. ఇది ఎవరికి కనబడదు. ఇట్లాంటిది ఒక బాక్స్లో ఇట్లాంటిది ఒక బాక్స్ లాంటిది తీసుకొని ఒక పీట లాంటిది తీసుకొని ఇలా గోప్యంగా ఇందులో ఉంచాలి. ఇది బయటకు ఎవరు కూడా సొంత మీ భార్య పిల్లలకు కూడా అది కనపడకుండా గోప్యంగా ఉంచాలి. వేరే వాళ్ళు స్పర్శ చేసుకోకూడదు, వేరే వాళ్ళు దాన్ని ముట్టుకోకూడదు. అలా నీ సాధకుడు జీవించినంత కాలం ఇదే మాలతో జపం చేస్తూ ఉండాలి. ఒకటే మాల, మాల చేంజ్ చేయొద్దు. ఏదైతే మీరు ఏ మాల అయితే ప్రారంభం చేశారో, మీ గురుగారు ఏ మాల అయితే అందించారో ఆ మాలతోనే మీ జీవితాంతం కూడా దానితోటే సాధన కొనసాగాలి. అలా కొనసాగితేనే ఆ మాల ద్వారా మీరు ఉన్నతమైన స్థితి వస్తుంది. చాలా మంచి గోప్యమైన స్థితి. భగవంతుడు పిలిస్తే మన పక్కకే కూర్చుని మనకు సమాధానం చెప్పే స్థితి హండ్రెడ్ పర్సెంట్ మాల ద్వారా అందుతుంది. మాల లేకుండా జపం చేయడం అనేది కొంతవరకు సరైన పద్ధతి కాదు. ఎందుకంటే మనకు ఒక కౌంటింగ్ చేయాలన్నా ఏది చేయాలన్నా ఈ మాల అనేది అవసరం. మాలలో ఇందులో ఖచ్చితంగా మన పరమాత్మ అనేది మనకు ప్రత్యక్ష రూపంగా ఉంటాడు. జపం అనేది పరోక్ష రూపం, ప్రత్యక్ష రూపంగానే ఇందులో మనకు భగవంతుడు ఇమ్నీకృతమే ఉంటాడు. కాబట్టి మాల ద్వారానే చేయాలి. ఈ మాలను చివరికి ఏం చేయాలి సాధకుడు, ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. ఏం చేయాలి? ఒకవేళ సాధకుడు శరీరాన్ని త్యాగం చేసిండు అంటే చనిపోయిండు. సాధకుడు చనిపోయిన తర్వాత ఎన్నుకున్న కుటుంబ సభ్యులు అతని ద్వారానే అతను మామూలుగా శరీరాన్ని మనకు చాలామంది మహాత్ములను సమాధి చేయాలి. ఉన్నతమైన స్థితికి వెళ్ళిన వాళ్ళను వాళ్ళను మనకు కరణం అంటే దాన్ని దహనం చేయకుండా సమాధి చేసేటువంటి ప్రయత్నం చేయాలి. సాంప్రదాయం ఏ రకంగా ఉన్నా సరే మీ దాంట్లో గురు సాంప్రదాయం నచ్చినటువంటి వ్యక్తులు తప్పనిసరిగా సమాధి చేయడం అని ఉత్తమం. కొన్ని కొన్ని కుటుంబ పరిస్థితులను బట్టి వాళ్ళ యొక్క స్థితులను బట్టి మేము దాన్ని ఇది చేస్తామంటే అది మీ ఇష్టం. దాన్ని అట్లా చేసినా కూడా ఇది ఏం చేయాలి, ఆ సాధకుడు కనుక శరీర త్యాగం చేస్తే ఆ సాధకునితో మాత్రమే ఇది వెళ్ళిపోవాలను, సమాధిలో పెట్టేసేయాలి. లేదా మనం దహనం చేస్తున్నాం, ఆ దహనంతో పాటు సమ సాధకునితో పాటు ఇది వెళ్ళిపోవాలి. అప్పటి వరకు దీన్ని ఎవరు తాకరాదు, ఎవరు చూడరాదు, ఎవరు ఈ రకంగా చేయరాదు. చేసినట్టు ఏమైందంటే ఆ సాధకుని యొక్క జపము కొంతవరకు దాని యొక్క ప్రా ప్రభావం అనేది తగ్గుతూ ఉంటుంది. కాబట్టి దీన్ని ఎంత గోప్యంగా మెయింటైన్ చేసుకుంటే అంత మంచిది. ఈ పద్ధతిని మీరందరూ కూడా చేసుకుని సొంతంగా చేసుకోండి, చేసుకొని ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి. ఏ మాల వాడాలి, ఏ మాలతో జపం చేయాలి, ఏ జపం చేయాలి అనేది విధానం అంతా గురువు కూడా చెప్తారు. మీకు ఉన్నటువంటి గురువులు చెప్తారు. కాబట్టి గురువుని ఆశ్రయించి గురువు యొక్క పద్ధతి ద్వారానే ఈ మాల విధానాన్ని చూసుకోండి. మాల అల్లేటటువంటి విధానం మాత్రం మీకు చెప్పిన ఇంతకుముందు ఆ విధానంగా మాత్రమే అల్లుకోవాలి. మాలను ఎల్లకాలం ఒకటే మాలతో జపం చేయాలి. మాలలు మాత్రం చేంజ్ చేయకండి. ఖరాబ్ అయిన మాల అంటే పెరిగిపోయింది తెగిపోయిన మాలను పక్కకు పెట్టి కొత్త మాలతో సాధన చేస్తే ఆ సాధన పరిపక్వత చెందదు, ఉన్నత స్థితికి మీకు తీసుకురానియదు. కాబట్టి ఉన్నటువంటి ఏదే ఏ మాలతో అయితే ప్రారంభం, మళ్ళీ ఇంకొక చిన్న డౌట్ వస్తుంది మీకు. ఇలా సాధన చేస్తున్నప్పుడు ఏమవుతుంది, ఈ పూసలు పలిగిపోతాయి. కొన్ని కొన్ని నూట ఎనిమిది పూసలు ఒకటి రెండు పూసలు పలిగిపోవడం కానీ, లేకపోతే దానికి వేరే కొద్దిగా భిన్నమయ్యడం కానీ జరుగుతూ ఉంటాయి. అట్లాంటివి ఏం చేయాలి, కొత్త ఏదైతే పాత పూసలు ఉన్నాయో ఆ పాత పూసలు అట్లే కంటిన్యూ చేసుకుంటూ ఒకటో రెండో ఖరాబ్ అయిన దగ్గర కొత్త పూసలు చేంజ్ చేసుకోవాలి. మళ్ళీ దీన్ని కూడా మళ్ళీ వేరే రకంగా అడుగుతూ ఉంటారు సాధకులు, అయ్యా మా పూస ఇరిగిపోయింది, అందులో ఉన్నటువంటి ఒక పూస ఖరాబ్ అయింది లేదా భిన్నమైన అడుగుతారు. అందులో ఏం చేయాలి, అక్కడ దగ్గర కొత్త పూస తెచ్చుకోండి. ఆ కొత్త పూసను కూడా శుభ్రం చేసుకొని మాలలో జాయిన్ చేసుకొని దాన్నే సాధన చేయండి. అంతేగాని ఒక పూస ఖరాబ్ అయిందని మొత్తం మాలనే పక్కకు పెడతాం వలన జపము శుద్ధి కాకుండా ఖరాబ్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఇది అందరూ కూడా గమనించి మీ మీ జీవితంలో ఉన్నతమైన స్థితిని పొందాలని కోరుకుంటూ ఆ దత్తుని యొక్క అనుగ్రహం, పెద్దల యొక్క అనుగ్రహం ద్వారా ఈ విషయాన్ని మీకు అందించే ప్రయత్నం చేసినాం. దీని ద్వారా అందరూ సాధకులు ఉన్నతమైన స్థితిని పొంది మంచి సాధన స్థితిలో ముందుకెళ్ళాలని కోరుకుంటూ అందరికీ కూడా జై గురుదత్త. దత్తాయ గురవే నమః. శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతి అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై గురుదత్త.